ఎట్టకేలకు ఎట్టకేలకు ఏపీలో ఉచిత స్కూటీల పథకం అయితే ప్రారంభం కాబోతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇవే మనకి ఇచ్చే ఉచిత స్కూటీలు అనమాట. ఈ ఉచిత స్కూటీలకు సంబంధించి అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం త్వరలో దివ్యాంగులకు తీపి కబురు అయితే అందించబోతుంది. వారికి వంద శాతం రాయితీతో త్రిచక్ర వాహనాలు త్రిచక్ర వాహనాలు అయితే అందించాలని చెప్పేసి నిర్ణయించింది. ఇప్పటికే దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా సంబంధిత అధికారులు ప్రతిపాదన సిద్ధం చేసి ఆర్థిక శాఖ అయితే పంపించారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నుంచి నిధులు విడుదలైన వెంటనే తదుపరి చర్యలు తీసుకోనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి నియోజకవర్గానికి పది మంది చొప్పున పదిహేడు వందల యాభై మంది దివ్యాంగులు త్రిచక్ర వాహనాలు అందించనున్నారు. ఒక్కో వాహనం ఖరీదు లక్ష వరకు ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తం వాహనాల పంపిణీకి పదిహేడు పాయింట్ యాభై కోట్లు అవసరం అవుతుందని ప్రాథమికంగా అంచనా అయితే వేశారనమాట. ఏటా పథకం అమలు అయితే కొనసాగుతుంది. త్రిచక్ర వాహనాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో దివ్యాంగుల గురించి భారీగా డిమాండ్ అయితే ఉంది. వైకాపా ప్రభుత్వ హయాంలో కేవలం ఒక్కసారి పంపిణీ చేశారు. సుమారు నాలుగు వేల మంది దరఖాస్తు చేసుకుంటే వైకాపా నేతల సిఫార్సులు చేసిన వారికి ప్రాధాన్యత ఇస్తూ పదిహేడు వందల యాభై మందికి మాత్రం అందించారు. ఎన్నికల ముందు ఇదిగో ఇస్తామంటూ మరోసారి జిమ్ముక్కులు చేశారు, కానీ ఇవ్వలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది నుంచే దివ్యాంగుల సంక్షేమంపై దృష్టి సారిస్తూ మొదటి ఏడాది పదిహేడు వందల యాభై మందికి ఈ ఉచిత స్కూటీలు పంపిణీ చేయాలని చెప్పి భావించారనమాట. త్రిచక్ర వాహనాల పంపిణీకి దివ్యాంగుల అర్హతను ప్రభుత్వం నిర్ధారించింది. డిగ్రీ ఆపై ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు కనీసం ఏడాదికి పైబడిన స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారికి ఎంపికలో తొలి ప్రాధాన్యత ఇవ్వనున్నారు. డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు అర్హులన్నమాట. పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ల మధ్య ఉన్నవారికి అందిస్తారు. మూడు లక్షల లోపు ఆదాయ పరిమితి కూడా ఉండాలి. ఇవి అయితే అర్హతలు అనమాట. సో మనకి తొందరలోనే సంక్రాంతి నుంచి అయితే ఇవైతే పంపిణీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.